ఫ్రెండ్స్, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక భర్త నా భార్య నన్ను కొడుతుంది, నన్ను కత్తితో కోస్తుంది, కొరుకుతుంది అని చెప్పేసి ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ చాలా వరకు ఓ టూ డేస్ నుంచి చాలా హల్చల్ అవుతుంది. అసలు ఏం జరిగింది? వాళ్ళు భర్త ఒకసారి ఒక వర్షన్లో చెప్తున్నాడు, భార్య ఒక వర్షన్లో చెప్తుంది. వీళ్ళిద్దరిని కలిపి అడిగితే కదా విషయం బయటకు వచ్చేది. అదే ఇష్యూ జరిగింది. ఇద్దరిని కలిపి ఒక చోట అడిగినప్పుడు ఏం అసలు ఏం జరిగింది, భర్త అంత మంచి వ్యక్తి అయితే భార్య ఎందుకు కొడుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎక్కడైనా సరే జరుగుతుంది ఏంటంటే, మామూలుగా జనరల్గా ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటాయి. మామూలుగా ఎక్కడైనా భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు, సంసారం అన్న తర్వాత ఈ కామన్ అబ్బా, ఇవి లేకుండా సంసారం ఉంటే కూడా సప్పగా ఉంటుంది, చిన్న చిన్నవి జరుగుతూ ఉండాలి. బట్ కానీ ఒక ఇంటర్వ్యూలో ఒక ఒక వ్యక్తి ఏమని చెప్తున్నాడు, నా భార్య నన్ను కత్తితో కోస్తుంది, కొడుతుంది, కొరుకుతుంది అని చెప్తున్నాడు. చూసేటోళ్ళు ఏమనుకున్నారు, అబ్బాయి ఎంత శుద్ధపూస అబ్బాయి అయినా ఇంత మెత్తగా ఉన్నాడు, నిజంగానే వాళ్ళ భార్య ఎంత గయ్యాలి గంపో, ఎంత రాక్షసో అనుకునే లెవెల్లో యాక్టింగ్ ఇరగదీస్తున్నాడు ప్రొఫెసర్ కాబట్టి ఆయన. సరే, ఏది ఏమైనప్పటికీ సరే వీళ్ళ పరిస్థితి ఏంది అని ఫస్ట్ మళ్ళీ తర్వాత భార్యను అడిగారు. భార్య కూడా ఆమె వర్షన్లో ఆమె చెప్తుంది, నేనేం కావాలని ఏం చేయలేదు, అతను గొంతు పట్టుకున్నప్పుడు నేను డిఫెన్సింగ్లో చేతులు తగిలింటే ఒకసారి అయితే కొరికాను, ఎందుకంటే గొంతు పట్టుకుంటే విడిపించుకునే క్రమంలో చేయి కొరికిన అని చెప్పేసి చెప్తుంది. వాళ్ళిద్దరు ఇద్దరిని ఎదురుమల్లి వేసినప్పుడు అప్పుడు బయటకు వచ్చింది ఈ శుద్ధపూస చేసిన తప్పు. నేను మంచోన్ని నేను మంచోన్ని నేను చాలా పద్ధతిగా పెరిగాను, నేను ఒక టిఫిన్ బాక్స్లో బాక్స్ వేసినట్టు పెరిగాను, మా తల్లిదండ్రులు అట్లా పెంచారు అని చెప్పుకొచ్చిన ఈ శుద్ధపూస ఒక అమ్మాయిని స్టార్ మేకర్లో ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడి ఆ అమ్మాయి గురించి కేసులు అయ్యి, ఆ అమ్మాయి లవ్ ఎఫ్ఐఆర్ ఇవన్నీ స్టార్ట్ చేసి కేసులు అయ్యి భార్య వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఇది ఎటువంటి ఇష్యూ లేకుండా క్లియర్ చేసుకొచ్చిన తర్వాత అప్పుడు అప్పటి నుంచి ఇష్యూలు స్టార్ట్ అయ్యాయి. అసలు మామూలుగా ఎప్పుడైనా సరే ఒక్కసారి లంగతనం చేసినా, రెండు సార్లు లంగ రెండు సార్లు లంగతనం చేసినా లంగని లంగే అంటారు మా సైడ్ భాషలో. నేను ఒకసారి చేసినా నేను తర్వాత మానుకున్నా అంటే అవన్నీ ఉడకాయి. కాబట్టి నువ్వు చేసినావు, తప్పు చేసినావు కాబట్టి ఆమె ఏదో రకంగా నిన్ను టైం దొరికినప్పుడు దెప్పుతూ ఉంటారు. అంత మాత్రం చేత నేను శుద్ధ పూసను, నేను ఎప్పుడో తప్పు చేసినా ఇప్పుడు చేయలేదంటే ఎవరు నమ్మండి. నేను నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంటే ఫోన్లో చెక్ చేస్తుంది, ప్లస్ ఫోన్పేలు చెక్ చేస్తుంది అంటే చేస్తారా? నువ్వు ఫస్ట్ తప్పు చేసి దొరికిపోయినావు, దొరికిపోయిన తర్వాత చేస్తారు, చెక్ చేసుకుంటారు. చూస్తాను కదా బయట పరిస్థితులు ఎట్లున్నాయి, భార్య పిల్లల్ని వదిలేసిపోయి టీవీ యాక్టర్లు ఏ విధంగా జరుగుతుందో చూస్తున్నారు కాబట్టి చేసుకుంటారు, తప్పేముంది. అదే మీ భార్య వేరే వాళ్ళతో అఫైర్ నడిపి తర్వాత ఏదైనా జరిగిన తర్వాత నువ్వు చెక్ చేయవా? చేస్తావు. అదే చేసింది ఆమె. అంత మాత్రం చేత నన్ను కొరికింది, కొట్టింది, తుమ్మింది, తగ్గింది అని టీవీ ఇంటర్వ్యూలోకి వెళ్ళి పోలీసులు ఎందుకు వదిలేసినారు, పోలీసులు కేసు తీసుకోవాలంటే నువ్వు చేసిన శాదానం చూసి, ఈయన లంగతనం చూసి పోలీసులు కేసు తీసుకోవాలి. అంత తేలిగ్గా పోలీసులు అయితే ఏం ఊరుకోరు కదా. కాబట్టి ఈయన చేసిన శాదానాలు చూసి తీసుకోలేదు వాళ్ళు, కేసు లేదు ఏం లేదు, పై దెంగే అన్నారు. ఈ టీవీ ఇంటర్వ్యూల వాళ్ళు వాళ్ళకి వ్యూస్ కోసం న్యూస్ కోసం ఓ చేస్తున్నారు. ఇది జరిగిన విషయం. కాబట్టి ఎవరు ఎవరు ఊరికే శుద్ధపూసలమని చెప్పుకోబాకారు. తర్వాత విషయాలు తెలిసిన తర్వాత ఇట్లా ఈ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నా అభిప్రాయం అయితే ఇది ఫ్రెండ్స్. దీని గురించి మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో చూసి ఉంటారు. ఆయన అసిస్టెంట్ ప్రొఫెసరు మల్లారెడ్డి కాలేజీలో, ఆమె కూడా ప్రొఫెసర్ అంట. ఇద్దరు కలిసి సుమన్ ఇవన్నీ కొన్ని పేర్లు వద్దులే కానీ కొన్ని దానిలలో ఇంటర్వ్యూలు వస్తుంటే చూసి చెప్పాలనిపించి చెప్పిన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. జై హింద్.